Welcome to Tarot Divine Messages one. ఇది ఒక ప్లాన్, ఈ ఆఫర్ మీకు వద్దు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఏంటా ప్లాన్, ఎవరు మీకు ఆఫర్ ఇద్దామనుకున్నారు అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఏంటో ఆఫరు, ఏంటా ప్లాను? ఎస్, వాళ్ళకి పనిష్మెంట్ అనేది రాకుండా వాళ్ళు చేసిన కర్మ వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారంటండి. మీరు ఒంటికాల మీద నుంచున్నారు కదా, మిమ్మల్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, నిజాలు బయటకు రాకుండా చెయ్యాలి అని చెప్పి ట్రావెలింగ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నందుకు కొలాబరేషన్ అయ్యి వేరే వాళ్ళతో ఏంజల్ స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారండి. సో టైం ప్రజెంట్ మీది రన్ అవుతుంది, ఎలాగైనా మిమ్మల్ని ఆపాలి, ఎలాగైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వాళ్ళు డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారంట. వర్క్ చేసి ఏంటి ఆఫర్ ఏంజిల్, దారులు వెతుకుతున్నారంటండి మీకు డబ్బులు ఇచ్చి డబ్బులు రాకుండా చేయడం కోసం. జనరల్గా కిరాణా షాప్ కానీ ఏ షాప్ అయినా సరే, స్టిచ్చింగ్ కానీ టైలరింగ్ కానీ ఏదైనా మీరు చేస్తున్నప్పుడు మీ చేతిలో డబ్బులు ఇచ్చి మీకు డబ్బులు రాకుండా చేయడానికి ఒక చేసి మీ చేతిలో పెడుతున్నారంట. సెల్ఫ్ కేర్ లేకుండా చేయడానికి, అంటే ఒంట్లో బాగోకుండా చేయడానికి వాళ్ళు చేసిన డబ్బులు మీ చేతిలో పెడుతున్నారంటండి. కానీ మీ ఎనర్జీ, మీ వాల్యూ అనేది చేంజ్ అవ్వలేదు. ఏంటి ఆఫర్ ఏంజిల్, స్ట్రాంగ్గా మీరు ఏదైతే ఉన్నారో మిమ్మల్ని తలకిందులుగా చేయాలని చెప్పి మీ బలాన్ని డబ్బులు ఇస్తున్నారంట మీ చేతికి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. వేగంగా అంటే వేగంగా డబ్బులు ఇచ్చిన వాళ్ళు వెంటనే వెనక్కి వెళ్ళిపోతుందండి. మీ జోలికి వచ్చినందుకు ఏంజిల్, మీరు ఏంజిల్ ప్రొటెక్షన్లో ఉన్నారు. మీ జోలికి వచ్చినందుకు వాళ్ళకి మామూలుగా ఇవ్వలేదు. మీకు బ్యాలెన్స్ తలకిందులు అయ్యేలాగా చేయాలి అని అనుకుంటున్నారంట. ఏంజిల్ మన కలెక్టివ్కి ఇచ్చే ఆఫర్ ఏంటి, ఆఫర్ ఏంటి, ఆఫర్ ఏంటి? ఇది కేవలం మిమ్మల్ని ఎటు వెళ్ళాలో తెలియకుండా ఇబ్బంది పెట్టడానికి చేసిన ఆఫర్ అంటండి. ఈ ఫ్యామిలీ పర్సనే దారులు చూస్తున్నారంట ఆఫర్ ఇచ్చే విషయంలో. మీ పని ఏదైతే ఉందో ఇన్కమ్ సోర్స్ కావచ్చు, ఇప్పుడు మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ పని ముందుకు వెళ్లకుండా డబ్బులు రాకుండా చేయడం కోసం చూస్తున్నారంట. ఏంటో ఆఫర్ ఏంజిల్? మనీ ఆఫర్ అండి. ఏ రకంగా మనీ ఆఫర్, ఏ రకంగా మీ హ్యాండ్కి ఇస్తున్నారంట. పార్ట్నర్ విషయంలో మనీ బ్యాలెన్స్ అంటే మీ చేతిలో డబ్బులు రాకుండా రావాల్సినవి రాకుండా చేయడం కోసం వాళ్ళు ప్రక్రియలు చేసి అవకాశాలు వెతుక్కొని మీకు రాకుండా చేయడానికి చేస్తున్నారంట. వాళ్ళు అసలు ఛాన్సే లేదండి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ చుట్టూ ఏమీ ఉండకూడదు, మీ చుట్టూ అవకాశాలను తప్పించాలి అనుకుంటున్నారంటే మీకు సెల్ఫ్ కేర్ లేకుండా ఏ రకంగా చేయలేరండి. మీరు నిలబడతారు. వాళ్ళు ఇచ్చిన ఆఫర్ మీరు తీసుకోలేదు. అండ్ ఆల్రెడీ ఎవరైనా బేరం ఆడ బేరం కుదరక, లేదంటే వాళ్ళు ఏమంటారు డబ్బులు ఇస్తానని చెప్పి డిలే చేసేవాళ్ళు, లేదంటే ఇంకా తర్వాత తీసుకుందాంలే అనుకునేవాళ్ళు, ఇంకా వాళ్ళు వద్దులే వేరే వాళ్ళకి ఇద్దాంలే అనుకున్నప్పుడు, ఈ విధంగా వాళ్ళు ఏంటంటే కావాలని మీ చేతిలో పెట్టడానికి ట్రై చేశారంటే డివైన్ మీ దాకా రానివ్వలేదండి. ఓకేనా? మీకు ఇబ్బంది పెట్టేది ఏది మీ దగ్గరికి రానివ్వదండి. వాళ్ళు మీకు మన డబ్బులు వస్తున్నాయి కదా, లేదా మీకు ఆఫర్ వస్తుంది కదా, మీకు జాబ్ ఆఫర్ వస్తుంది కదా, ఈ విధంగా మీరు అనుకుంటారని చెప్పి ఆ విధంగా అలాంటి పనులు చేస్తున్నారు. కానీ ఛాన్సే లేదండి, అవకాశంగా తీసుకోవడానికి ఛాన్సే లేదు. మిస్సింగ్ మీరు చేస్తున్న పనిని అవకాశంగా ఎవరు తీసుకోలేరండి. లైఫ్లో ముందుకెళ్లకుండా చేయాలని చెప్పి మిమ్మల్ని అబ్జర్వ్ చేసుకుంటూ కూర్చున్నారంట, అందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ. మూన్ కార్డ్ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? Surrender to the divine. Super. డివైన్కి వదిలేయండి, డివైన్ చూసుకుంటారు. డివైన్ చూసుకుంటారండి వాళ్ళని. డివైన్కి వదిలేయండి, మీరు వాళ్ళ గురించి ఆలోచించొద్దు, డివైన్కి వదిలేయండి అని చెప్తున్నారు. Time take take time to breathe out. Breaks తీసుకుంటుండండి మీరు చేస్తున్న పనుల్లో. And nothing is yet set in stone. ఏది కూడా మీ పాతికి అడ్డుగా లేదండి. ఓకేనా? మీరు అలాగే మీ లవ్డ్ వన్ are safe. మీరు మీ ఇంట్లో వాళ్ళు సేఫ్ అండి. వాళ్ళ ఎవ్వరు కూడా మీ వాళ్ళని మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీకు డివైన్ ప్రొటెక్షన్ చాలా హెవీగా ఉంది. They are watching all the time. ఓకేనా? A time to give rather than take. Me self కేర్కి టైం తీసుకోండి. ఓకేనా? టైం ఇవ్వండి, మీకు మీరు టైం ఇవ్వండి. పర్సనల్ ఇష్యూస్ అన్నీ కూడా రిజల్యూషన్కి వచ్చేస్తాయండి. And step out of your comfort zone. Me comfort zone నుంచి బయటకు వచ్చి థింక్ చేయండి. ఓకేనా? అండ్ కొంచెం కష్టమైనా సరే మీరు పెట్టిన ఎఫర్ట్కి వర్త్ ఉంటుంది. New a new start is coming. మీ లైఫ్లో న్యూ స్టార్ట్ అనేది కనిపిస్తుందండి. ఏదో విషయంలో న్యూ కొత్తగా పనులు మొదలు పెట్టుకుంటారంట. ఓకేనా? Keep going. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.